انا روض صاحب روض ها کاري نملي ها روض Obrigado. پيچي <laughs> ఓం శ్రీ గురుభ్యో నమ నమో శ్రీ వీరబ్రహ్మణి కడప జిల్లా కందిమలాయపల్లెలో భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞాన సృష్టికర్త జగద్గురు శ్రీ మధ్యరాట్ పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠం రాజయోగ గృహస్థ ధర్మం శ్రీ స్వామివారు గృహస్థ ధర్మాన్ని అవలంబించి సతీ సమేతంగా రాజయోగ విధి నిర్వహణ చేస్తూ ధర్మ ప్రచారం చేశారు గృహస్థ జీవితం గడుపుతూనే ముక్తి మార్గం అనుసరించవచ్చు అని తెలియజెప్పిన అవతార పురుషుడు సనాతన ధర్మం ప్రకారంగా కుటుంబం యొక్క జ్యేష్ఠ కుమారునికే ప్రాధాన్యత ఉంటుంది పూర్వం నుండి వస్తున్న సాంప్రదాయం ఆచార వ్యవహారాల ప్రకారంగా మఠాలైన పీఠాలైన మందిరాలలోనైనా మొదటి ప్రాధాన్యత జ్యేష్ఠ కుమారునికే ఉంటుంది జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి పాదపద్మములకు క్రణమిల్లుతూ స్వామివారు బోధించినటువంటి నీ పుట్టుగా నీకు అర్హత కాదు సాధనతో మాత్రమే బ్రహ్మజ్ఞానాన్ని పొందవచ్చని చెప్పినారు స్వాములు వారు మఠం స్థాపించిన క్షణం నుంచి పాటించేటివి మాత్రమే ఆచార వ్యవహారాలుగా పరిగణించబడతాయి ఈరోజు ధార్మిక పరిషత్ వరకు మేము మా యొక్క వీలునామాను అదేవిధంగా అక్కడ మెన్షన్ చేసినటువంటి ఏవైతే అర్హతలు ఉండాలో ఏవైతే పెద్ద కొడుకే మఠాధిపతి అవ్వవలసిన అవసరం లేదని అసలు రాజయోగం అంటే సంసార జీవితం కాదని చెప్పాలనుకుంటున్నాను ఎందుకంటే రాజయోగం అనేది సంసార జీవితం కాదు అది ఒక మోక్షానికి మార్గం రాజయోగాన్ని సంసారం చేస్తూ రాజయోగం పొందవచ్చని చెప్పారే కానీ స్వామి రాజయోగమే సంసారం అని ఏ పుస్తకంలోను ఏ గ్రంథంలోను ఆఖరికి యోగ దర్శనంలో కూడా ప్రతిపాదించలేదు కాబట్టి రాజయోగం అంటే సంసార జీవితం కాదు రాజయోగం అంటే ఒక మోక్షానికి మార్గం అనేసి మన పోతూరు వీరబ్రహ్మేంద్ర స్వామి మఠానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ధార్మిక పరిషత్ వాళ్ళు నన్ను ఒక ఆధార ఆఫీసర్ కింద సిమిలర్ సేమ్ సాంప్రదాయం ఉన్న మఠాధిపతులతోనూ భక్తులతోనూ వారి యొక్క శిష్యులతోనూ ఒక మీటింగ్ లాంటివి నిర్వహించి వారుండ అభిప్రాయాలు సేకరించి వాటిని నాకు పంపండి అని చెప్పి ధార్మిక పరిషత్ వారు నన్ను ఆదేశించున్నారు ఆ ప్రాప్తికే రోజున ఇక్కడ మరి పెద్దగా బాగా వైట్ పబ్లిసిటీ చేసి మరి ఈ రోజున భక్తులతోనూ శిష్యులతోనూ మఠాధిపతులతోనూ అంతా కూడా మరి వీడిని నిర్వహించి వారి యొక్క అభిప్రాయాలు లిఖితపూర్వకంగా వారాలు కూడా తీసుకోవడం జరిగింది అదే రకంగా అప్లికెంట్స్ ఎవరైతే ఉన్నారు ముగ్గురు ఉన్నారు మనకి ప్రధానంగా ఆ అప్లికెంట్స్ అందరూ కూడా వాళ్ళని కూడా పిలిపించి వేదిక మీద వాళ్ళ యొక్క క్రెడెన్షియల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా భక్తులకి నేరుగా చెప్పమని కూడా వాళ్ళందరూ రిక్వెస్ట్ చేయడం జరిగింది వారు కూడా అంతా పార్టిసిపేట్ చేస్తున్నారు అది దగ్గర దగ్గర ఏంటంటే మనకి ఇప్పుడు పదహారు వందల నుంచి పదిహేడు వరకు అప్లికేషన్ దగ్గర దగ్గర మనకు వచ్చినాయి దగ్గర దగ్గర అవన్నీ కూడా ప్రింటెడ్గా ఎక్కువ ఉన్నాయి అనమాట యాక్చువల్గా అవన్నీ కూడా సెపరేట్ చేసుకొని మేము అంతా కూడా ఎవరెవరు ఏ విపరీనా చెప్తున్నారు అనే దాని మీద తీసుకొని ఎందుకంటే భక్తులు వంద మంది వచ్చారా వెయ్యి మంది వచ్చారా ద శక్తున్న వాళ్ళు ఎక్కువ మంది తీసుకొచ్చారా అలానే కాకుండా జస్ట్ ఎగ్జాక్ట్లీ అంటే లీగల్ పొజిషన్ ఏవైతే ఉందో ఆ లీగల్ పొజిషన్ దాని ప్రకారంగానే మా యొక్క రిమార్క్స్ని మేము ధార్మిక పరిషత్కి పంపించి మరి ఎటుబస్లోనూ రానున్న కాలంలోనే త్వరలోనే వచ్చేటట్టుగా ధార్మిక పరిషత్కి ఈ యొక్క మఠానికి కూడా మఠాధిపతి మఠాధిపతి యొక్క మరి నియామకం కూడా జరిగే విధంగా కూడా మేము మరి ప్రయత్నం చేయడానికి అని చెప్పేసి మేము రిపోర్ట్ చేయడం ఇవన్నీ కూడా త్వరలోనే మేము ఓ పది రోజుల్లోనే రిపోర్ట్ పంపించడానికి దాని పరిస్థితి మీరు చర్యలు తీసుకుంటున్నాం